ఆహ్వానిస్తూ ఉన్నా. ఏ భేదము లేదండి, అందరూ రావచ్చు. అందరికీ ప్రేమతో ఆహ్వానం పలుకుతూ ఉన్నా.
ధర్మరాజు గారు నమస్కారం అండి.
నమస్కారం. ఏంటి జగన్నాథం, అమ్మాయి పెళ్లి కుదిరిందంటగా?
అవునయ్యా, మొదటి కార్డు మీకు ఇచ్చి తర్వాత పంచుదామని ఇలా వచ్చానయ్యా.
ఓహో రామయ్య, ఆ టేబుల్ మీద పెట్టిన బాక్స్ తీసుకొనిరా.
వస్తున్నానయ్యా, ఇదిగో బాక్స్.
ఇదిగో జగన్నాథం, అమ్మాయికి కావాల్సిన డబ్బులు, అమ్మాయికి కావాల్సిన పెళ్లి బట్టలు తీసుకో.
అయ్యా, మీ పేరుకు తగ్గట్టే మీ మనసు ఉందయ్యా.
రామయ్య ఇలా రా, ఏం చేస్తున్నావు?
ఏంటయ్య గారు?
రామయ్య, మన ఊర్లో పండగ వస్తుంది కదా, మన ఊర్లో ఉన్న పేదవారికి బట్టలు కాయలు కొని సిద్ధం చేయి. రేపు వెళ్ళి మన ఊరిలో ఉన్న పేదవారందరికీ పంచిపెట్టాలి.
ఎందుకయ్యా ఇలా పంచిపెట్టడం?
ఇలా పంచిపెట్టడం మా పూర్వీకుల దగ్గర నుండి వస్తున్న ఆనవాయితీ. ఇలాంటి మంచి పనులు మనల్ని మోక్షానికి తీసుకెళ్తాయి రామయ్య. నేను అలా బజార్కి వెళ్ళొస్తాను.
నేనేమో కష్టం చేసుకొని బ్రతికేవాడిని. నేను ఇతరులకు ఏం దానం చేస్తాను? దానం చేస్తేనే మోక్షానికి వెళ్తారా ఏంటో.
అయ్యా, ఈ సువార్త పత్రిక తీసుకోండి అయ్యా.
వద్దయ్యా.
పర్లేదు, తీసుకోండి అయ్యా. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు మనందరి పాపాల కొరకు.
ఆపువయ్యా, పాపం పాపం అంటారు మీ క్రైస్తవులు. అసలు నేనెవరో తెలుసా? నా పేరే ధర్మరాజు. ఇదిగో నీ పత్రిక, ఇక వెళ్ళు. రామయ్య, ఏం చేస్తున్నావు ఇలారా?
ఏం చేయట్లేదు అయ్యగారు, మీకు భోజనాలు సిద్ధం చేస్తున్నానయ్యా.
రామయ్య, ఎన్ని ధర్మ కార్యాలు చేసినా ఏదో అసంతృప్తి, సంతోషం, ఆనందం ఏమీ లేవేంటయ్యా? ఇతరులకు సహాయం చేసినప్పుడు సంతోషంగా తృప్తిగా ఉంటుంది. తర్వాత నేను నా ఇంటికి వచ్చినట్లు ఆ సంతోషం ఆనందం వాటింటికి పోతున్నాయా ఏంటయ్యా?
అందరికీ సహాయం చేస్తూ అందరినీ ఆనందపరిచే మీకు ఆనంద తృప్తి లేకపోవడం ఏంటి అయ్యగారు?
ఏమోలే రామయ్య, ఆకలేస్తుంది, భోజనం తీసుకొనిరా.
ఏమిటి మా అయ్యగారు అన్ని పుణ్యకార్యాలు చేస్తున్నా ఆనందంగా సంతోషంగా లేదు అంటున్నారు. మరి ఆనందంగా సంతోషంగా హృదయంలో నెమ్మదిగా ఉండాలంటే ఏం చేయాలో అయినా మా అయ్యగారికే తెలియంది, నాకెలా తెలిసింది ఏంటో.
రామయ్య, ఏం ఆలోచిస్తున్నావు? భోజనం తీసుకొనిరా.
రామయ్య, రేపు పొద్దున్నే ఊరికి వెళ్ళాలి, బ్యాగ్లో బట్టలు సర్దిపెట్టు.
ఊరికి అయ్యగారు అమ్మగారి దగ్గరకా?
కాదు రామయ్య, అనేకమైన యాత్రలకు వెళ్ళి స్నానం చేసి వస్తే మనలో ఉన్న పాపం పోతుందంట్రా, అందుకే వెళ్తున్నాను.
సరే అయ్యగారు, బట్టలన్నీ ఇప్పుడే బ్యాగ్లో పెడతాను. అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే పాపం పోయిద్దా? అదే ఎలాగూ? ఒక పని చేయండి, ప్రొద్దున్నే లేచి మన తొట్టి నిండా నీళ్ళు నింపుతాను, శుభ్రంగా దానిలో మునగండి. అంత దూరం ఎందుకు?
రామయ్య, ఈ నీళ్ళల్లో మునిగితే పాపం పోదురా.
అవి నీళ్ళు ఇవి నీళ్ళగా అయ్యగారు?
ఏమోరా నాకు తెలీదు, అందరూ వెళ్తున్నారు, నేను వెళ్తాను.
అంటే మీకు తెలియని దాన్ని అందరు చేస్తున్నారు అని మీరు కూడా చేస్తున్నారా?
అంతేగా. రామయ్య రామయ్య, ఇలా రా తొందరగా.
ఏంటయ్య గారు ఎంత సంతోషంగా ఉన్నారు?
నాకు కొడుకు పుట్టాడంట్రా.
అవునా అయ్యగారు, అందుకే ఎంత సంతోషంగా ఉన్నారు?
అవును రామయ్య, మన ఊరిలో ఉన్న వాళ్ళందరికీ స్వీట్లు పంచాయి. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. కుమారుడు పుడితే పున్నామ నరకం తప్పుతుందని పెద్దలు అన్నారు, ఏమనుకుంటున్నావు?
అంటే కుమారుడు పుట్టిన వారికి నరకం తప్పిద్దా? అయితే నాకు ఇద్దరు కూతుర్లే, అంటే నేను నరకానికి పోతానా? ఏంటో మా అయ్యగారు చేదస్తాం గాని నా స్నేహితుడు స్వామయ్య కొడుకు, వాడి కొడుక్కి అన్నం పెట్టకుండా భూమి మీద నరకం చూపిస్తుంటే కుమారుడు నరకం తప్పించడం ఏంటి? ఏంటో ఏం అర్థం కావడం లేదు. ఈరోజు అమ్మగారు చిన్నబాబు గారిని తీసుకొని ఇంటికి వస్తున్నారు కదా, ఇల్లంతా శుభ్రం చేద్దాం.
ఏంటి రామయ్య తెగ హడావిడి పడిపోతున్నావు?
అదేం లేదా అయ్యగారు, ఈరోజు అమ్మగారు చిన్నబాబు గారిని తీసుకొని ఇంటికి వస్తున్నారు కదా, ఇల్లంతా శుభ్రం చేస్తున్నాను.
అదేంట్రా అంత పని చేసావు? నా ఫోటోకి దండ వేసావేంట్రా? శుభమా అని కొడుకు పుట్టాడని నేను సంతోషంలో ఉంటే.
అదేం లేదా అయ్యగారు, రోజు మీరు ఆ ఫోటోలో దండ వేసి దండం పెట్టుకుంటారు కదా, నాకు మీరు దేవుడు, అందుకే మీ ఫోటోలో దండ వేసి దండం పెట్టుకుంటున్నాను.
రే రామయ్య, చనిపోయిన వారికి దండ వేసి దండం పెట్టుకునేది, బ్రతుకున్న వారికి కాదురా. నేను ఇంకా బతికే ఉన్నాను రా, ఫోటోకి దండ తీసేరా, ఎవరైనా చూస్తే నేను పోయా అనుకుంటారా.
అయితే బ్రతుకున్న వాళ్ళ ఫోటోలో దండ వేసి దండం పెట్టుకోకూడదా? మరి మా అయ్యగారు ఎందుకు దండ వేసి దండం పెట్టుకుంటున్నారు? ఏంటో మా అయ్యగారికి మైండ్ పని చేయడం లేదు.
రామయ్య, బజారుకి వెళ్ళి సరుకులు తీసుకొద్దాంరా.
సరే రండి అయ్యగారు.
రామయ్య వస్తున్నాడే ఆ అబ్బాయిని చూడు, యేసుప్రభుని నమ్ముకున్నాను తెగ బుర్ర తినేస్తుంటాడు. మనం అబ్బాయి కనపడకుండా అటు పక్క నుండి వెళ్ళిపోదాం పదా.
అవునా అయ్యగారు, నేను యేసుప్రభు వారి గురించి ఎప్పటి నుంచో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఏం చెప్తాడో ఒకసారి విందాం. వినకుండా ఆయన గురించి మనకి ఎలా తెలిసిద్ది?
అయ్యా, ఈ సువార్త పత్రిక తీసుకోండి అయ్యా.
వద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
పాస్టర్ గారు, ఆ పేపర్లో ఏం రాయబడిందండి? అది చదివితే మాకేమొస్తుంది? మరి మీరెందుకు ఇలా యేసు ప్రభువుని నమ్ముకోండి అని చెప్తారు? ఎవరిష్టం వచ్చిన వారిని వారు నమ్ముకుంటారు.
సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని యేసుప్రభు వారు చెప్తున్నారయ్యా. అందుకే మేము ఇలా చెప్తున్నాం.
సర్వలోకానికే ఏం చెప్పమన్నాడండి? మాకు తెలియనిది మీకు తెలిసింది ఏమి ఉన్నది?
ధర్మరాజు గారు, మీకు తెలుసు కదా, నేను ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నాను అంటున్నారు, మరెన్నో మంచి పనులు చేస్తున్నాను అంటున్నారు. కానీ మనమంటే మీరు చేసే దాన ధర్మాలు పాపాన్ని తీసివేయలేవు. మానవుడు జన్మతః జన్మ కార్యాలను బట్టి మానవుడు చనిపోయిన తర్వాత దేవుడు ఉండే స్థలమునకు వెళ్ళలేడు. బైబిల్ ఒకటే చెప్పటం లేదు మానవుడు పాపి అని. మనం ఏ గ్రంథం చదివినా చెప్తుంది. కానీ బైబిల్ ఆ పాపం నుండి ఎలా విడిపింపబడాలో కూడా మార్గం చూపిస్తుంది.
మార్గం చూపిస్తుందా? అది ఎలాగూ? నేను మా అయ్యగారులా దాన ధర్మాలు చేయలేను, ఏ యాత్రలకు వెళ్ళలేను. నేను ఆ దేవునికి ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు.
ఆయన మనల్ని ఏమీ అడగటం లేదు. ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ సృష్టి యావత్తును ఆయన నోటి మాటలతో కలుగజేసిన ఆ దేవుడికి మనం ఏమి ఇవ్వగలం? ఆయన మన కోసం తన ప్రాణాన్నే బలిగా అర్పించిన ప్రాణదాతయ్యా.
ఏంటి? ఆయన మన కోసం తన ప్రాణాన్ని చెల్లించడం ఏంటి? ఆయన మన కోసం తన ప్రాణాన్ని బలిగా అర్పించడం ఏంటి?
అవునయ్యా, మీరు మీకు కలిగిన దానిలో ఇతరులకు దానం చేస్తున్నారు. కానీ ఆ యేసు ప్రభు వారు తనకున్న ఆ సమస్త పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. మనందరం పాపంలోనే పుట్టి పాపంలోనే చనిపోతే నిత్య నాశనమునకు వెళ్ళటం ఇష్టం లేక మనకు రావాల్సిన శిక్ష అంతా ఆయన మీద వేసుకున్నాడు. సర్వ మానవాళి పాప పరిహారం ఆ కలువరి శిలువలో భరించాడయ్యా. అయినా ఇది ఎరుగక యేసు ప్రభు అంటే మా మతం కాదు, మా కులం కాదు, మా జాతి కాదు అంటే ఎరుగక మాట్లాడుతున్నారు. అయినా ఆయన మతానికి కాదయ్యా, ఆయన మనకు మార్గం, ఆ నిత్య జీవానికి మార్గం. అయినా మీరు నాకు సంబంధించిన వాడివి కాదని త్రోసివేస్తారో లేక ఆయన మమ్మల్ని ప్రేమించి మా కోసం మరణించాడని విశ్వాసం ఉంచుతారో అది మీ ఇష్టం. కానీ యేసు ప్రభువుని అంగీకరించిన వారి హృదయంలో గొప్ప నెమ్మది, సంతోషం, సమాధానం అనుగ్రహిస్తాడయ్యా.
దరిద్రుడైన నా కోసం ఆ యేసు ప్రభు వారు ప్రాణం పెట్టారని నేను నమ్ముచున్నాను. ఇన్నాళ్ళు నిజమైన ఆనందం ఎక్కడ దొరుకుతుందని ఎదురు చూస్తున్నాను. ఆ ఆనందం, సంతోషం యేసు ప్రభు వారి ద్వారా కలుగుతాయని ఇప్పుడే గ్రహించాను.
నేను చేసే దాన ధర్మాలు మంచి పనులే. ఇవి నాలోని పాపం తీసివేయలేవని నేను తెలుసుకున్నాను. మోక్షానికి వెళ్ళాలంటే అదొక యేసు ప్రభు ద్వారా మాత్రమే అని నేను తెలుసుకున్నాను. చాలా సంతోషం బాబు, ఇంత మంచి వార్త నాకు తెలియజేసినందుకు.